25 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న శ్రీ ఏకాంబరేశ్వర ఆలయం భారతదేశంలోని అతిపెద్ద ఆలయ సముదాయాలలో ఒకటి. ఇక్కడ ఏకాంబరేశ్వర్గా పూజింపబడే శివునికి అంకితం చేయబడిన ఈ ఆలయంలో విష్ణువుకు అంకితం చేయబడిన నీలతింగల్తుండం పెరుమాళ్ ఆలయం కూడా ఉంది. ఇది 108 దివ్యదేశాలలో ఒకటి. ఏకాంబరేశ్వర ఆలయం, ఏకాంబరనాథర్ ఆలయం భారతదేశంలోని తమిళనాడులోని కాంచీపురం పట్టణంలో ఉన్న శివునికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం. శిల్పకళా అద్భుతం. ఏకాంబరేశ్వర ఆలయం 40 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. దీని అత్యంత అద్భుతమైన లక్షణం ప్రధాన ద్వారం లేదా రాజగోపురం 172 అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. కంచి కైలాసనాథర్ ఆలయం కాంచీపురంలో శివునికి అంకితం చేయబడిన పురాతన కట్టడం. ఈ ఆలయంలోని శివలింగం 10 అడుగుల ఎత్తు ఉంటుంది. కంచి కైలాసనాథర్ ఆలయాన్ని క్రీ.స. 7వ శతాబ్దంలో నరసింహవర్మన్ అని పిలిచే రాజసింహ అనే పల్లవరాజు నిర్మించారు. ఏకాంబరేశ్వర ఆలయాన్ని పార్వతీదేవి స్వయంగా తయారు చేసి పూజిస్తుంది మరియు ఈ పురాణాన్ని నిజం చేసే లింగంపై ఇప్పటికీ మనం చూడవచ్చు. ఒకసారి పార్వతీదేవి శివుని కన్నులను కప్పింది మరియు ప్రపంచం ఒక్కసారిగా చీకటితో నిండిపోయింది. పంచభూత స్థలాలు మరియు ప్రత్యేకంగా భూమి యొక్క మూలకం లేదా పృథ్వీతో అనుబంధించబడిన దేవాలయాలలో ఒకటిగా ఇది శైవమతం యొక్క హిందూ శాఖకు ముఖ్యమైనది. శివుడు ఏకాంబరేశ్వరుడు లేదా ఏకాంబరనాథర్ లేదా రాజలింగేశ్వరుడిగా పూజించబడతాడు మరియు లింగం పృథ్వీ లింగంగా సూచించబడుతుంది. పార్వతి శివుని పూజించిన 3500 సంవత్సరాల నాటి మామిడి చెట్టు ఇప్పటికీ ఉంది. ఇక్కడ శివుడు ఏకాంబరేశ్వరుడు లేదా మామిడి చెట్టు యొక్క లార్డ్ అని పిలువబడ్డాడు. మరొక కథ ప్రకారం పార్వతి ఇసుకతో చేసిన పృథ్వీలింగం రూపంలో మామిడి చెట్టు కింద శివుడిని పూజిస్తోంది. సమీపంలోని వేగావతి నది పొంగ ప్రవహించడంతో శివలింగాన్ని ముంచే ప్రమాదం పొంచి ఉంది మరియు ఇప్పటికీ మామిడి పండ్లను కలిగి ఉంది మరియు అది కూడా 4 రకాలు. ఆలయ చరిత్ర కనీసం 600 ఆథ నాటిది. కాని ప్రస్తుత నిర్మాణం 7వ శతాబ్దంలో పల్లవులు మరియు తరువాత రాజులచే నిర్మించబడింది. గర్భగుడిలో శివుని చిత్రంతో పాటు లింగం ఉంటుంది. మొదటి ఆవరణ చుట్టూ 63 నాయన్మార్ల గ్రానైట్ చిత్రమున్నాయి. ఆలయం యొక్క అత్యంత ఆవరణలో శివలింగం యొక్క శ్రేణిని అలంకరించారు. అందులో ఒకటి సహస్రలింగం, దానిపై 1008 శివలింగాలు చెక్కబడ్డాయి. కాంచీపురంలోని అన్ని ఇతర శివాలయాల మాదిరిగానే పార్వతికి ప్రత్యేక మందిరం ఈ సముదాయంలో లేదు. కామాక్షి అమ్మన్ ఆలయం ఏకాంబరనాథర్ యొక్క భార్య అని స్థానిక నమ్మకం. గర్భగుడిలోని లింగం చిత్రం వెనుక శివపార్వతి ఫలకంలో శివుడు తజువా కుజాయింతర్గా మరియు పార్వతి ఎలవర్ కుజలిగా చిత్రీకరించబడింది. ఒక నాయనార్ సాధువు దేవాలయం దగ్గర చాకలివాడు మరియు అతను శైవులందరి బట్టలు ఉతికాడు. శివుడు వృద్ధ బ్రాహ్మణుడిలా కనిపించడం ద్వారా అతను దైవికంగా మోసపోయాడు మరియు తెల్లవారుజామున కడుక్కోమని అడిగాడు. అదే సమయంలో శివుడు మేఘావృతమైన సాయంత్రం చేశాడు. సాయంత్రం కావడాన్ని గమనించిన చాకలివాడు నిరాశతో రాయిలో తల కొట్టుకున్నాడు. భగవంతుడు తన నిజరూపంలో ప్రత్యక్షమై తన భక్తుడిని అనుగ్రహించాడు. గర్భగుడిలో శివుని చిత్రంతో పాటు లింగం ఉంటుంది.
16. మొదటి ఆవరణ చుట్టూ 63 నాయన్మార్ల గ్రానైట్ చిత్రమున్నాయి. ఆలయం యొక్క అత్యంత ఆవరణలో శివలింగం యొక్క శ్రేణిని అలంకరించారు. అందులో ఒకటి సహస్రలింగం, దానిపై 1008 శివలింగాలు చెక్కబడ్డాయి. కాంచీపురంలోని అన్ని ఇతర శివాలయాల మాదిరిగానే పార్వతికి ప్రత్యేక మందిరం ఈ సముదాయంలో లేదు. కామాక్షి అమ్మన్ ఆలయం ఏకాంబరనాథర్ యొక్క భార్య అని స్థానిక నమ్మకం. గర్భగుడిలోని లింగం చిత్రం వెనుక శివపార్వతి ఫలకంలో శివుడు తజువా కుజాయింతర్గా మరియు పార్వతి ఎలవర్ కుజలిగా చిత్రీకరించబడింది. మధ్యలో ఒక ఎత్తైన ధ్వజస్తంభం లేదా అందంగా చెక్కబడిన రాతి పునాదిపై ధ్వజస్తంభముంది. దాని ప్రక్కన ఒక ప్రసాదం దుకాణం మరియు గోడపై అలంకరించబడిన మరియు పూజించబడిన శివుని మనోహరమైన చిత్రముంది. భారతదేశంలోని అన్ని పురాతన దేవాలయాలలో సాధారణం వలె కారిడార్ అంతటా పెద్ద ట్యాంక్ ఉంది. కొన్ని తలుపులు దాటి గర్భగుడి దగ్గరికి చేరుకున్నాను. ఇక్కడ మీరు నామమాత్రంగా 5 రూపాయలు చెల్లించి ప్రత్యేక క్యూలో ఉండవచ్చు లేదా చుట్టూ తిరిగ సాధారణ క్యూలో చేరవచ్చు. క్యూలు నిజంగా భిన్నంగా లేవు. ఒకటి దేవత యొక్క కుడి వైపున మరియు మరొకటి ఎడమ వైపున ఉంటుంది. నేను సందర్శించిన రెండుసార్లు క్యూ పొడవులో పెద్ద తేడా లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే పండగ రోజుల్లోనో సోమవారాల్లోనో తేడా రావచ్చు. కాంచీపురంలోని ఇతర శివాలయాలలాగా ఇందులో పార్వతికి ప్రత్యేక మందిరం లేదు. ఏకాంబరనాథర్కు కామాక్షి అమ్మన్ ఆలయం రూపంలో ఒక పరమేశ్వరుడు ఉన్నాడని ప్రసిద్ధ నమ్మకం. ఆలయ ప్రాంగణంలో తిరునిలత్తింగల్ తుండథాన్ అనే చిన్న విష్ణు మందిరం ఉంది. ఆళ్వార్ సాధువులు ఈ ఆలయాన్ని 108 దివ్యదేశాలలో ఒకటిగా గౌరవిస్తారు మరియు విష్ణువును వామన మూర్తిగా పూజిస్తారు. స్థలవిరుచ్చం లేదా ఆలయ వృక్షం 3500 సంవత్సరాల వయస్సు గల పురాతన మామిడి చెట్టు. దాని 4 ట్రంక్లు 4 విభిన్న రకాల మామిడిని ఉత్పత్తి చేస్తాయి.